ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు రెండు తెలుగు రాష్ట్రాల భజన పోటీలు, యంగన్నపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా. శివాలయం మరియు అభయాంజనేయ స్వామి దేవస్థానముల ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా కీర్తిశేషులు మువ్వా పెద్ద అంజినమ్మ, కీర్తిశేషులు మువ్వా నారాయణ గార్ల జ్ఞాపకార్థం వీరి కుమారులు M Vasudevanaidu, M Prakash Naidu, M Vijay Kumar, M Venkaiah Naidu, M Narayana మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో భజన పోటీలు జరుగుచున్నవి. బహుమతుల వివరాలు: ఒకటవ బహుమతి ఇరవై వేల రూపాయలు, రెండవ బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు, మూడవ బహుమతి పదహైదు వేల రూపాయలు, నాలుగవ బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఐదవ బహుమతి పదివేల రూపాయలు, ఆరవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు, ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఎనిమిదవ బహుమతి ఏడు వేల రూపాయలు, తొమ్మిదవ బహుమతి ఆరు వేల రూపాయలు, పదవ బహుమతి ఐదు వేల రూపాయలు, పదకొండవ బహుమతి నాలుగు వేల రూపాయలు, పన్నెండవ బహుమతి మూడు వేల రూపాయలు, పదమూడవ బహుమతి రెండు వేల రూపాయలు, పద్నాలుగవ బహుమతి వెయ్యి రూపాయలు. మొత్తం పద్నాలుగు బహుమతులు కలవు. నియమ నిబంధనలు: ప్రతి బృందములో ఎనిమిది నుంచి పన్నెండు మంది సభ్యులు ఉండవలెను. ప్రతి బృందం వారు మొదటి పాటగా శివుని పాట పాడవలెను. ఒక బృందం వారు పాడిన శివుని పాటను మరొక బృందం వారు పాడకూడదు. ఇది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గమనించాలి. ఒక బృందం వారు పాడిన శివుని పాట మరొక బృందం వారు పాడకూడదు. ప్రతి పాటకు తాళమార్పిడి, రాగమార్పిడి ఉండాలి. స్త్రీలు మరియు పురుషులు కలిసి పాల్గొనవచ్చును. ఇంతకుముందు పేపర్లో ఈ నిబంధన ఈ నిబంధన మార్చడం జరిగింది. ఇంతకుముందు స్త్రీలు మరియు పురుషులు కలిసి పాల్గొనరాదు అన్న నిబంధనను పాల్గొనవచ్చు అని మార్చారు. ఐదవది, ఎవరి వాయిద్యములు వారే తెచ్చుకోవాలి. హిందూ సాంప్రదాయ దుస్తులు ధరించవలెను. మత్తు పదార్థములు సేవించి పోటీలో పాల్గొనరాదు. వచ్చిన భజ భజన బృందాలను బట్టి సమయం కేటాయించబడును. భజన పోటీలో పాల్గొనే బృందాలు ఇరవై ఒకటో తారీఖు రెండో నెల ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల లోపు ఎంట్రీ ఫీజు మూడు వందలు చెల్లించి డిప్పులో పాల్గొనవలెను. వరుస క్రమంలో రాని బృందాలకు మూడు మార్కులు తగ్గించబడును. ఒక బృందంలో పాల్గొన్న సభ్యులు మరొక బృందంలో పాల్గొనరాదు. సినీ అనుకరణ మరియు సినిమా పాటలు పాడరాదు.
కొత్తదనమునకు ప్రాధాన్యత ఇవ్వబడును. వాదోపవాదములకు తావులేదు. తుది నిర్ణయం న్యాయ నిర్ణేతలు మరియు ఆ గ్రామ కమిటీ వారిదే. ఈ భజన పోటీలు ఎటువంటి తారతమ్యము లేకుండా, ఎటువంటి అన్యాయం జరగకుండా ఎవరైతే మంచి ప్రదర్శనలు చేసిన వారికే మంచి బహుమతులు ఉంటాయని గ్రామ కమిటీ వారు మరీ మరీ తెలియజేయడం జరిగినది. భజన బృందాలు ఎవరు కూడా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా బాగా పాడిన వారికే బహుమతులు ఉంటాయని తెలియజేయడం జరిగింది. భోజన వసతి కలదు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు క్రింద ఇవ్వడం జరిగింది.